ఇది బాబాగారి ప్రసాదాలయం. షిరిడిలో భక్తులు లేరు, తగ్గిపోయారు, బాబా మీద నమ్మకం పోయింది అని పిచ్చి పిచ్చి కూతలు కూస్తున్నారు అందరూ కూడా. దానికి ఇది చెప్పుతో తీసుకుని కొట్టినట్టు బుద్ధి చెప్పాలని చెప్పి ఈ వీడియో తీస్తున్నాను. మేము షిరిడీకి ఇరవై మూడు తారీఖు వచ్చాము సేవ గురించి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా షిరిడీలో ఇసుకేస్తే రాలదు, అంతమంది భక్తులు కిటకిటలాడుతున్నారు. అది బాబా అంటే అది. బాబా మీద పూర్తి నమ్మకంతో ప్రతి ఒక్క భక్తుడు కూడా షిరిడీకి వస్తున్నారు. చూడండి ఎంతమంది పబ్లిక్ ఇక్కడ అంతా కూడా. ఇక్కడ బయట కనపడుతుంది కదా, అది ఫ్రీ బస్ లైను. సేవకులు వీళ్ళందరూ కూడా చూడండి, సేవకులు కూడా వాళ్ళ సేవ పూర్తి చేసుకొని భోజనశాలకి భోజనానికి వచ్చారు. ఇలా చాలామంది సేవకులు కూడా వస్తున్నారు షిరిడీకి సేవ చేయడానికి. దయచేసి ఏ భక్తుడు కూడా ఎటువంటి రూమర్లు కానీ ఎటువంటి వీడియోలు కానీ చూసి మోసపోకండి. బాబా గారి గురించి పూర్తి నమ్మకం ఉంచండి. ఆ తండ్రి ఎల్లవెల్లలా మనందరినీ కాపాడుతున్నాడు. కావున ఇంతమంది భక్తులు షిరిడీకి వస్తున్నారమ్మా, అది మటుకు తెలుసుకోండి. ఇది భోజనశాలలో ఫ్రీ మీల్స్ గురించి లైన్ ఇది. సమాధి మందిరం దర్శనం చేసుకోండి. ప్రతి ఒక్కళ్ళు కూడా బాబా మీద పూర్తి విశ్వాసం ఉంచుకొని షిరిడీకి వస్తున్నారు. ఇంతమంది భక్తులు కిటకిటలాడిపోతున్నారు షిరిడీ అంతా కూడా. ఇరవై మూడు తారీఖు నుంచి ఈరోజు ఇరవై తొమ్మిది తారీఖు మేము సేవ చేస్తున్నాము. సేవకులు కూడా క్షణం తీరికుండట్లేదు అసలుకి, అంత బిజీగా ఉంటారు. ప్రతి ఒక్క సేవకుడు కూడా అద్భుతంగా సేవ చేస్తున్నారు ఇక్కడ బాబా గారికి.
ఈ యొక్క వీడియోని ప్రతి ఒక్క భక్తులకి, ప్రతి ఒక్క తెలుగు వారికి, ప్రతి ఒక్కరికి కూడా అందరికీ షేర్ చేయండి అమ్మా. ఎందుకంటే బాబా గారి గురించి అసత్య ప్రచారం చేస్తున్నారు. వాళ్ళకందరికీ చెంపదెబ్బ కొట్టినట్టు వీడియో అందరికీ షేర్ చేయగలరు మీరు అందరూ కూడా. ఓం సాయిరామ్, జై సాయిరామ్, జై జై సాయిరామ్.